మీ హాస్పిటల్లో లేజర్ ట్రీట్మెంట్ ఉందా?
మా దగ్గర ఉందండి. మేము ఈ లేజర్ ట్రీట్మెంట్ అనేది 2015 ఎండ్లో స్టార్ట్ చేసామండి. మేము ఫస్ట్ ఈ ఇనిషియల్గా హోల్మియం 35 వాట్స్ లేజర్ తీసుకున్నాము. మేము స్టార్ట్ చేసే సమయానికి ఓన్లీ హైదరాబాద్లోనే ఇటువంటి ట్రీట్మెంట్ ఫెసిలిటీ ఉంది. ఫస్ట్ టైం అదర్ దాన్ హైదరాబాద్లో, హైదరాబాద్ కాకుండా మన తెలంగాణలో, మన కరీంనగర్లో మేమే ఫస్ట్ స్టార్ట్ చేసామండి. సెకండ్, ఈ మధ్య 2020లో మేము తులియం 60 వాట్స్ లేజర్ తీసుకున్నాము. మేము తీసుకునే సమయానికి ఓన్లీ ఏపీ, తెలంగాణ కలిపి ఓన్లీ 5 మిషన్సే ఉన్నాయి. ఇది అత్యాధునిక లేజర్ అండి, చాలా మంచి పవర్ఫుల్ లేజరు. లేజర్కి హోల్ వేసే దాని కింద పీసీలకు తేడా ఏంటంటే, లేజర్ ఆపరేషన్ ద్వారా చేసినప్పుడు ఎటువంటి హోల్స్ వేయం, ఉన్న మూత్రనాళం ద్వారా పోయేసి స్టోన్ బ్లాస్ట్ చేస్తాం. బ్లీడింగ్ ఛాన్స్ అసలే ఉండదండి. మా దగ్గర ఉన్నది అత్యాధునికమైన మిషన్ అండి. తులియం 60 what laser ఉంది మా దగ్గర.